కొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. ఈరోజు మొత్తం ఈ పెదబయలు మండలంలో ఉన్నటువంటి ఏదైతే పీవీటీజీ గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు దాకా ప్రజా చైతన్య యాత్ర చేయటం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు లక్ష్మీపేట అలానే అడుగులపుట్టు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో విస్తృతంగా సిపిఎం బృందం పర్యటించి ఆ గ్రామాల్లో వచ్చినటువంటి సమస్యలు ఈరోజు ఈ లక్ష్మీపేట అడుగులపుట్టు పంచాయతీ పరిధిలో గల సచివాలయంలో ఈరోజు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ల మేరకు ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎండాకాలం ప్రారంభమైంది. గ్రామాల్లో మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే మేము గతంలోనే చెప్పాం, ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య సంబంధించి లక్షలాది రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి అలానే సెక్రటరీ మొత్తం కుమ్మక్కై మొత్తం కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు మొత్తం అవినీతిన చేసిన పరిస్థితి ఉంది. గతంలో కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. అదే కాదు, గ్రామాల్లో మంచినీటి లేక అల్లాడిపోయే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు ఏవైతే పీటీజీస్ ఉన్నారో వాళ్ళని ఈ ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు మంజూరు చేసింది. అది చాలదు, ఎందుకంటే పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఈరోజు ఇసుక, ఇటుక అలానే అన్ని రకాలైనటువంటి కూలీ రేట్లు, సిమెంట్ రేట్లు అన్నీ పెరిగింది. అందుకనే ఇల్లు నిర్మాణానికి పది లక్షల రూపాయలు వెంటనే చెల్లించాలి. అలానే ఇల్లుని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇసుక ఫ్రీగా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా గ్రామాల్లో అన్ని రోడ్డు, మిగతా మౌలిక సదుపాయాలు, ఉపాధి హామీ బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ డిమాండ్లు ఈరోజు మేరకు ఈరోజు పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారికి మేము సచివాలయం సెక్రటరీ గారికి విన్నవించడం జరిగింది. రేపు ఈ డిమాండ్లన్నీ మండలంలో ఉన్నటువంటి ప్రజలతో మొత్తం ఇరవై నాలుగు తారీఖున పెద్ద ఎత్తున మండల కేంద్రంలో గల ఐటీడీఏ ఎంఆర్ఓ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి పిలుపు ఇవ్వటం జరిగింది. కాబట్టి యాభై మంది ప్రజానికం ఇరవై నాలుగున జరిగేటటువంటి భారీ ధర్నాకు ప్రజలందరూ తరలివచ్చి తరలి రావాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.